ప్రముఖ మీడియా ఛానల్ డిబేట్లు మహిళలను కించపరిచే విధంగా డిబేట్లు పెట్టడాన్ని రాష్ట్ర civil supplies director Janasena party రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ తీవ్రంగా ఖండించారు. మహిళలను కించపరిచే విధంగా ప్రముఖ మీడియా ఛానల్లో డిబేట్లు పెట్టి మాట్లాడటంపై రాష్ట్ర civil supplies director Janasena party రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ తీవ్రంగా స్పందించారు. వైసీపీ పేటీఎం బ్యాచ్ తమకు అనుకూలంగా ఉన్న పత్రికల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై తప్పుడు ప్రచారం చేయడం సరికాదని విమర్శించారు. గత వైసీపీ ప్రభుత్వంలో తన అధికారంతో పంచాయతీ నిధులను పక్కదారి పట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని శివదత్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రతిపక్ష పార్టీ చేస్తున్న కుటిల ప్రయత్నాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు అంటూ విమర్శించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ anakapalli జిల్లా నాయకులు ఆకిటి గోవిందరావు, కూరందాసు అప్పలరాజు, ఉపమాక పంచాయతీ నాయకులు పాము గణేష్, యలమంచలి చంద్రరావు, జిల్లా ప్రోగ్రాం కోఆర్డినేషన్ సభ్యులు పిక్కి స్వామి, పిక్కి గోవిందు, రాజు, బంగారి, కొండబాబు, తులసి, బత్తిన గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ రాష్ట్ర civil supply corporation director, Hyderabad నియోజకవర్గం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని చూసి ఓర్వలేక Y C P and Y C P Paytm batch కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తా ఉంది. అందులో భాగంగా మీరు చూశారు, నిన్న కాక మొన్న ఒక సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ లో సీనియర్ జర్నలిస్ట్ చేసిన వ్యాఖ్యలు మీకు తెలిసిందే. మరి అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఆనందంగా చూడాల్సింది పోయి చాలా అసహ్యంగా మాట్లాడిన సందర్భం ఇది. బ్లాక్ డే, ఇలాంటి దుస్థితి రాకూడదు. ఒక తెలుగు వాడు అయ్యుండి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అయ్యుండి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఈరోజు తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత ఇంత అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రంలో మరి మనం అభివృద్ధి చర్యలు చేపడుతుంటే ఏం చెయ్యాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మరి మాట్లాడకూడని పదజాలాలు కూడా వాడుతున్నారు అని అంటే చాలా బాధాకరం. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్ట్ గా ఉండి కూడా అతను అలా మాట్లాడాడు. మరి ఈ ఛానల్ ఏ విధంగా పనిచేస్తుంది? పవన్ కళ్యాణ్ గారు సెలూన్ షాప్ ఓపెనింగ్కి వెళ్తే అందులో కూడా బూత్ ఎతుకుతూ ఉంటారు. వారికి వైసీపీ వారికి అనుసంధానిత వెబ్సైట్లు ఉన్నాయి, గ్రేట్ ఆంధ్ర. అతను ఏం రాస్తారో అతనికి తెలియదు. పవన్ కళ్యాణ్ గారు షార్ట్ వేసుకుని వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు జాగింగ్కి వెళ్తే ఎలా వెళ్తున్నారు, పడుకునేటప్పుడు ఎలా పడుకుంటున్నారు, లేచినప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ ఎందుకండి? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు?
స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు కూడా రోడ్లు లేని ప్రాంతాలకు కూడా రోడ్లు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. పంచాయతీ శాఖని అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీ శాఖలో నిధులన్నీ కూడా ఖాళీ చేశారు, దోచేశారు. కానీ ఈ రోజు పవన్